Not only SriReddy, movie industry మొత్తం అలాగే మహిళా లోకం మొత్తం వెయిట్ చేసిన రోజు ఇది. దీనికి స్పెషల్ thanks చెప్పాలంటే వసుధక్క, మీరు ఈ పిల్ వేసినందుకు I'm feeling so happy. ఎందుకంటే వసుధక్క తర్వాత మళ్ళీ సంధ్య గారు నన్ను ఎమోషనల్గా, నేను బాగా దారుణంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినప్పుడు ఇంటికి వచ్చి నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఒక తన కన్న బేబీ లాగా చూసుకుని, not only సంధ్యక్క, సజీ అక్క అండ్ అపూర్వ అక్క, ఇలా ఒక్కళ్ళు కాదు మొత్తం మహిళా సంఘాల నేతలందరూ కూడా వాళ్ళ హక్కును చేర్చుకుని, ఇప్పుడు దాకా నేను ఎలా వెనక్కి కూర్చుంటే నేను కవర్ అయ్యానో నా బాధల్ని అలా కవర్ చేసి లేదు మేము ఉన్నాము అని చెప్పేసి అందరూ దగ్గరికి చేర్చుకున్నారు. అది ఎమోషనల్గా నాకు చాలా సపోర్ట్ అయింది. లేకపోతే వాళ్ళు చేసిన ట్రోల్కి కానివ్వండి, లేకపోతే లోకం వైపు నుంచి majority of the people support చేసిన కొంచెం పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ నన్ను ఉమ్మూసారు. ఏంటిది పని, అసలు ఎప్పుడు ఎవరు ఇలా చేయలేదు, చలనచిత్ర పరిశ్రమలో ఉంది అయితే ఏంటి, అయితే ఇలాగా చూపించేది అని చెప్పి. సో అందరూ తప్పు పడుతున్న టైంలో ఏ నిరసన వ్యక్తం చేయడం తప్ప అని చెప్పి అప్పుడు ముందుకొచ్చి మేమున్నాము అని చెప్పి ఒక్కొక్కళ్ళు ఒక కాళీమాత, ఒక దుర్గామాత, ఆ దేవతల్లాగా వచ్చి ఎమోషనల్గా సపోర్ట్ చేసి ఒక నెగిటివ్ ఇంప్రెషన్ని పాజిటివ్లోకి మార్చి ప్రజలకు చూపించింది. ఈ క్రెడిట్ అంతా వెళ్ళేది మహిళా సంఘాల నేతలకి మాత్రమే. సో ఈరోజు మహిళా సంఘాలు అనే వాళ్ళు లేకపోతే ఈ పిల్ పాస్ అవ్వడం కానీ, లేకపోతే ఒక పిల్ వేయడానికి కానీ, లేకపోతే గవర్నమెంట్ని క్వశ్చన్ చేయడానికి కానీ, లేకపోతే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని క్వశ్చన్ చేయడానికి కానీ మా వాయిస్ సరిపోయేది కాదు. మమ్మల్ని పక్కన పెట్టేసేవాళ్ళు, తొక్కేసేవాళ్ళు అంతే. ఎంతోమంది వచ్చారు మిమ్మల్ని కూడా తొక్కుతాం అన్నట్టు తొక్కేసేవాళ్ళు పెద్ద ఫ్యామిలీస్ అంతా కలిసి. ఈరోజు నా వాయిస్కి ఇన్ని వాయిస్లు కలిసినాయి కాబట్టే ఈరోజు సక్సెస్ సాధ్యమైంది. ఇది అసలు ఇందులో ఈ సక్సెస్లో పాత్ర నాది ఎంత మాత్రం లేదు, ఒక ఇసుకరేణు అంతా. మొత్తం అంతా క్రెడిట్ ఏమైనా ఉంటే అది కేవలం మహిళా సంఘాలకి అలాగే వసుధా గారికి చెందుతుంది. నెక్స్ట్ ఈ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసింది కొంతమంది కంపెనీ ఆర్టిస్టులు ఉన్నారు. ఎస్పెషల్లీ ఒక దీని సపోర్ట్ ఎవరు అంటే అపూర్వ గారు. నాకు అసలు కార్డే అవసరం లేదు, మీ కార్డు మీ దగ్గరే ఉంచుకోండి, కానీ అన్యాయం జరుగుతుందని క్వశ్చన్ చేసే వాళ్ళని మీరు ఇలా దారుణంగా మాట్లాడతారా, బ్యాన్ చేస్తారా అని చెప్పి తను బయటకు వచ్చి తను మాట్లాడింది. We should appreciate అపూర్వ గారు ఆల్సో. అండ్ ఆల్సో హిజ్రాల్లో కూడా వాళ్ళకు కూడా అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి మేము వాయిస్ తీసినప్పుడు అందరూ చంద్రముఖి అండ్ ఆల్సో సోనా, ఇంకా రచనా గారు, ఇంకా వైజయంతి గారు, ఇలా ఎంతోమంది ముందుకొచ్చి వాళ్ళ వాయిస్ కూడా కలిపారు. వాళ్ళకు కూడా స్పెషల్ thanks. And also ఈ సక్సెస్ వాళ్ళకు కూడా ఈక్వల్గా మనం షేర్ చేయాలి.
కానీ కమిటీ వచ్చేసింది అని చెప్పేసి, బిల్ పాస్ అయిపోయింది అని చెప్పి మేము అంటే ఎంతవరకు చేయగలరో వాళ్ళు అంతవరకు చేశారు. కానీ కమిటీ ఫామ్ అయిన తర్వాత దాన్ని ఆ బాడీ ఎలా బిహేవ్ చేస్తుంది, ఒక సమస్య వచ్చినప్పుడు ఎంతవరకు వాళ్ళు సమస్యను సాల్వ్ చేయగలుగుతున్నారు, ఎంతవరకు వాళ్ళని అప్రోచ్ అవ్వగలిగే ఈజీ వే ఉందా లేదా, దానికి ఏమన్నా పెద్ద ప్రాసెస్ ఏమన్నా ఉంటుందా అని చెప్పి అందరికీ ఒక భయం అయితే ఉంటుంది. సో ఆ బాడీ ఎలా వర్క్ చేస్తుంది, ఆ కమిటీ ఎలా వర్క్ చేస్తుంది అని చెప్పి వాళ్ళు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి ఇలా ఇలా ఉండబోతుంది అని పెడితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మూవీ ఇండస్ట్రీలో సమస్యల దాకా వస్తే న్యూడిటీ. ఈ న్యూడిటీ అనేది సేల్ చేసుకుంటున్నారు. అంటే అమ్మాయిలు బట్టలు ఇప్పితే దాని మీద కోట్లు దండుకోవాలి. అమ్మాయిలు ఎక్స్పోజ్ చేస్తూ బికినీ వేసుకుని, లేకపోతే క్లీవేజ్ ఎక్స్పోజ్ చేసి, నడుము ఎక్స్పోజ్ చేసే పోర్ట్ఫోలియోలు ఇస్తేనే కానీ సినిమాల్లో తీసుకుని పరిస్థితి. అంటే నాకు అర్థం కావట్లేదు, ఇదివరకు సినిమాలు ఎవరు చూడలేదా? సావిత్రి గారు, కృష్ణవేణి గారు, ఇలా జమున గారు, ఇలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు అందరూ ఎవరు ఎక్స్పోజ్ చేశారండి? అనవసరంగా ఎవరు ఎక్స్పోజ్ చేశారు? ఎవరు ఎక్స్పోజ్ చేయలే. ఇది ఎంత నీచంగా అనిపిస్తుందంటే, మీరు అలాంటి పోర్ట్ఫోలియోస్ ఇస్తేనే మేము మిమ్మల్ని సినిమా రంగంలోకి తీసుకుంటాము అంటే, మీరు సైడ్ క్యారెక్టర్లు వేసే వాళ్ళకు కూడా ఎక్స్పోజింగ్ ఫోటోలు అడుగుతున్నారు, తల్లి క్యారెక్టర్లు వేసే వాళ్ళని కూడా అడుగుతున్నారు. ఎన్ని ఎగ్జాంపుల్స్ కావాలి మీకు? ఎంతమందిని చెప్పమంటారు? ఈరోజు మూవీ ఇండస్ట్రీలో జరిగే అన్యాయాలను క్వశ్చన్ చేస్తే వాళ్ళకి కెరియర్ లేదు, వాళ్ళకి ఆఫర్లు రావు, వాళ్ళ మీద వాళ్ళని తొక్కేయాలంతే. ఈ ఫ్యామిలీస్ పెత్తనం ఏంటి సార్? లేదా ఇదేమన్నా ప్రైవేట్ కంపెనీనా, లేకపోతే అందరూ కళాకారులు వర్క్ చేసుకునే ఒక ప్లేసా? దీనికి కొన్ని మీడియా సంస్థలు వత్తాసు పాడటం. ఇది SriReddy సమస్య కాదండి, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ సమస్యగా భావించండి ప్లీజ్. క్వశ్చన్ చేయండి, ఎందుకు అమ్మాయిలు ఎక్స్పోజ్ చేయాలి? ఎందుకు అమ్మాయిలు ఎక్స్పోజ్ చేయకపోతే సినిమాలు చూడరా? నో, చూస్తారు. కాకపోతే మీ పైత్యానందం కోసం, మీరు అనుభవించడం కోసం, మీకు ఉన్న ఏమంటారు డబ్బు పిచ్చి కోసం, అండ్ ఆల్సో పర్సనల్గా ప్రొడ్యూసర్స్ చూడటం కోసం, డైరెక్టర్స్ చూడటం కోసం, హీరో ఎంజాయ్ చేయడం కోసం హీరోయిన్ ఎక్స్పోజింగ్ కావాలి అంతే. సెకండ్ హీరోయిన్, థర్డ్ హీరోయిన్ ఎందుకండి? ఎందుకు, ఎవరి కోసం? ఇప్పుడు హైదరాబాద్లో లేని అందాలా, లేకపోతే దేశంలో లేని అందాలా మీరు అబ్రాడ్లో ఎందుకు వెళ్ళి షూట్ చేస్తున్నారు? ఇక్కడంతా టూరిజం డెవలప్ చేయాలి అని చెప్పేసి అంటారు. టూరిజం ఎక్కడ దాకానో వెళ్ళిపోవాలి. అక్కడ దాకా ఏం కావాలి మీకు? సెక్షువల్గా కావాలి మీకు. అవుట్డోర్స్ వేసుకునేది అందుకే.
ఇంకా కమిటీ మీద నాకు కొన్ని అభ్యంతరాలు ఉన్నాయండి. ఒకటి, అందరూ అన్నట్టు మహిళా సంఘానికి సంబంధించిన నేతలు అందులో ప్రత్యేకంగా లేరు, మహిళలు ఎవరు ప్రత్యేకంగా లేరు. అండ్ ఆల్సో మళ్ళీ అందులో పెద్ద కుటుంబాలకు సంబంధించిన కొంతమంది ఉన్నారు. అది కూడా నాకు చాలా అభ్యంతరంగా అనిపించింది. ఇప్పుడు ఎవరైతే తప్పులు చేస్తున్నారో అదే ఫ్యామిలీస్ నుంచి మళ్ళీ వాళ్ళే కమిటీ సభ్యులుగా ఉంటే ఎంతవరకు అప్రోచ్ అవ్వగలం? సరే, నాకు ఒక సమస్య ఉందండి, నాకు ఫిల్మ్ ఇండస్ట్రీలో కార్డు ఇవ్వట్లేదు, సమస్య చెప్పట్లేదు, నువ్వు సినిమాలు చేయలేదా అంటే నేను 3 ఫిలిమ్స్ చేశాను, స్టిల్స్ లేవా అంటే ఉన్నాయి, నేను ఫీజు కట్టనా అంటే కడతాను, అయినా కానీ రిజెక్ట్ చేస్తున్నారు. ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు? నేను కమిటీని అప్రోచ్ అవ్వచ్చా వసుధ గారు?
కోర్స్ వెళ్ళి చెప్పాలి. అందుకే కదా మనం అందరం వెళ్ళి, అంటే సినిమా.
కమిటీ వర్క్ చేస్తుంది అన్నప్పుడు నాకు ఒక సమస్య ఉంది. మూవీ ఇండస్ట్రీలో గత 3 ఇయర్స్గా నేను కార్డు కోసం ట్రై చేసినప్పుడల్లా రిజెక్ట్ చేస్తున్నారు. అది ఎందుకు ఒక రీజన్ అన్నా చెప్పండి, ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు? దేంట్లో నాకు అవైలబిలిటీ లేదు అంటే పెద్ద ఫిల్మ్ ఇండస్ట్రీ కుటుంబాలని క్వశ్చన్ చేస్తే తప్ప ఏం మీకు ఏమన్నా అంటే ఇప్పుడు క్వశ్చన్ చేసే హక్కు నాకు లేదా వసుధ గారు? సో అదొకటి. మా అసోసియేషన్ అండి, మా అసోసియేషన్లో గొడవల సంగతి నేను ఇంకా ప్రత్యేకంగా దీని గురించి డిస్కషన్ చేయాలని అనుకోవట్లేదు. సో మీలో మీకే ఐక్యత లేనప్పుడు బయట వాళ్ళు వచ్చి మేము మా సమస్యలు చెప్పుకుంటున్నప్పుడు మీరు ఎంతవరకు మాకు సమస్యలు సాల్వ్ చేయగలుగుతారు? అలాగే మీ పర్సనల్ పార్టీల గురించి ఇక్కడ ఆర్టిస్టులు ఎఫెక్ట్ అవుతున్నారు. దయచేసి ఈ పార్టీల గురించి మేము వైఎస్ఆర్సీపీ, మీరు టీడీపీ, ఈ కైండ్ ఆఫ్ వి ఆపి మా అసోసియేషన్ మీద కొంచెం గౌరవం ఉంచుకునేలాగా బిహేవ్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఆల్సో ఇది సమస్య అనేది కేవలం మూవీ ఇండస్ట్రీది కాదు, ఒక మోడలింగ్ ఇండస్ట్రీలో కూడా చాలా దారుణంగా నేను చెప్పాలి. ఇది చాలామంది మోడల్స్ నా దాకా తీసుకొచ్చారు. SriReddy, మీరు మాట్లాడేటప్పుడు ఈవెన్ మోడలింగ్ ఇండస్ట్రీని కూడా మీరు ఇంక్లూడ్ చేయండి. ఎందుకంటే మీ ఇండస్ట్రీలో ఎంత ఉందో మాకు రెగ్యులర్గా ఈవెంట్స్ జరిగినప్పుడు ఈ ఈవెంట్ మేనేజర్స్ దగ్గర నుంచి అందరూ మమ్మల్ని సెక్షువల్గా హెరాస్ చేస్తున్నారు. ఈ చిన్న చిన్న బట్టలు వేసుకోమని చెప్పేసి అంటారు. ఆ బట్టలు వేసుకున్నప్పుడు వాళ్ళు చూపులతోనే, ఆ చూపులు చాలు ఇబ్బంది పెట్టడానికి, టచ్ చేయక్కర్లేదు, ఒక చూపు చాలు. సో ఆ ఇబ్బందుల గురించి కూడా మాట్లాడండి అని. సో ఇప్పుడు ఈ కమిటీ వస్తే మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక ఫిల్మ్ ఇండస్ట్రీకే కాదు, మీరు అన్నట్టు ఒక మేడం చెప్పినట్టు ఎఫ్ఎం ఆఫీసుల్లో పనిచేసుకునే వాళ్ళకి కానివ్వండి, లేదా టీవీ ఇండస్ట్రీకి సంబంధించి కానివ్వండి, మోడలింగ్ ఇండస్ట్రీని కూడా ఇంక్లూడ్ చేయండి. ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ ఏదైతే ఉందో అందరికీ సంబంధించి లేడీస్ అక్కడికి వచ్చి సమస్యలు చెప్పుకుని వాళ్ళ సమస్యలు సాల్వ్ చేసుకునేలాగా ఈ కమిటీ వర్క్ చేస్తే చాలా బాగుంటుందని.
మళ్ళీ ఒక ఫైనల్గా మళ్ళీ ఇంకొకసారి చెప్పేది ఏంటంటే, ఇది మహిళలు సాధించిన విజయం. అండ్ ఆల్సో ప్రభుత్వానికి లేదా ఆ సదరు తెలుగు చలనచిత్ర పరిశ్రమకి సంబంధించి కాకోకుండా, ఎఫెక్ట్ పడకోకుండా జ్యుడిషియరీ సిస్టమ్ మీద నమ్మకం ఉంచి ఈరోజు నాకు జ్యుడిషియరీ సిస్టమ్ మీద చాలా చాలా గౌరవం పెరిగింది. అంటే ఎవరి ఎఫెక్ట్ దాని మీద పడకోకుండా సామాన్యమైన లేడీస్కి ఈరోజు న్యాయం జరగటం అనేది ఈరోజు న్యాయస్థానాన్ని అలాగే మేడం వసుధా గారిని కూడా ఈ సందర్భంగా మీరందరూ మెచ్చుకోవాలి. అండ్ ఆల్సో చాలా thank you very much. And సంధ్యక్క and వసుధక్క, దేవక్క అందరికీ నా స్పెషల్ thanks. And మా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరైతే ఈ ఉద్యమాన్ని నడిపించారో సోనా, అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. Thank you so much.
ఇది వచ్చినందుకు చాలా సంతోషం ఉంది. అలాగే స్టిల్ ఈ రోజు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు కోసమే not only SriReddy, movie industry మొత్తం అలాగే మహిళా లోకం మొత్తం వెయిట్ చేసిన రోజు ఇది. దీనికి స్పెషల్ thanks చెప్పాలంటే వసుధక్క, మీరు ఈ పిల్ వేసినందుకు I'm feeling so happy. ఎందుకంటే వసుధక్క తర్వాత మళ్ళీ సంధ్య గారు నన్ను ఎమోషనల్గా నేను బాగా దారుణంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినప్పుడు ఇంటికి వచ్చి నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఒక తన కన్న బేబీ లాగా చూసుకుని, not only సంధ్యక్క, సజీ అక్క అండ్ అపూర్వ అక్క, ఇలా ఒక్కళ్ళు కాదు మొత్తం మహిళా సంఘాల నేతలందరూ కూడా వాళ్ళ హక్కును చేర్చుకుని, ఇప్పుడు దాకా నేను ఎలా వెనక్కి కూర్చుంటే నేను కవర్ అయ్యానో నా బాధల్ని అలా కవర్ చేసి లేదు మేము ఉన్నాము అని చెప్పేసి అందరూ దగ్గరికి చేర్చుకున్నారు. అది ఎమోషనల్గా నాకు చాలా సపోర్ట్ అయింది. లేకపోతే వాళ్ళు చేసిన ట్రోల్కి కానివ్వండి, లేకపోతే లోకం వైపు నుంచి majority of the people support చేసిన కొంచెం పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ నన్ను ఉమ్మూసారు. ఏంటిది పని, అసలు ఎప్పుడు ఎవరు ఇలా చేయలేదు, చలనచిత్ర పరిశ్రమలో ఉంది అయితే ఏంటి, అయితే ఇలాగా చూపించేది అని చెప్పి. సో అందరూ తప్పు పడుతున్న టైంలో ఏ నిరసన వ్యక్తం చేయడం తప్ప అని చెప్పి అప్పుడు ముందుకొచ్చి మేమున్నాము అని చెప్పి ఒక్కొక్కళ్ళు ఒక కాళీమాత, ఒక దుర్గామాత, ఆ దేవతల్లాగా వచ్చి ఎమోషనల్గా సపోర్ట్ చేసి ఒక నెగిటివ్ ఇంప్రెషన్ని పాజిటివ్లోకి మార్చి ప్రజలకు చూపించింది. ఈ క్రెడిట్ అంతా వెళ్ళేది మహిళా సంఘాల నేతలకి మాత్రమే.
సో ఈరోజు మహిళా సంఘాలు అనే వాళ్ళు లేకపోతే ఈ బిల్ పాస్ అవ్వడం కానీ, లేకపోతే ఒక పిల్ వేయడానికి కానీ, లేకపోతే గవర్నమెంట్ని క్వశ్చన్ చేయడానికి కానీ, లేకపోతే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని క్వశ్చన్ చేయడానికి కానీ మా వాయిస్ సరిపోయేది కాదు. మమ్మల్ని పక్కన పెట్టేసేవాళ్ళు, తొక్కేసేవాళ్ళు అంతే. ఎంతోమంది వచ్చారు, మిమ్మల్ని కూడా తొక్కుతాం అన్నట్టు తొక్కేసేవాళ్ళు పెద్ద ఫ్యామిలీస్ అంతా కలిసి. ఈరోజు నా వాయిస్కి ఇన్ని వాయిస్లు కలిసినాయి కాబట్టే ఈరోజు సక్సెస్ సాధ్యమైంది. ఇది అసలు ఇందులో ఈ సక్సెస్లో పాత్ర నాది ఎంత మాత్రం లేదు, ఒక ఇసుకరేణు అంతా. మొత్తం అంతా క్రెడిట్ ఏమైనా ఉంటే అది కేవలం మహిళా సంఘాలకి అలాగే వసుధ గారికి చెందుతుంది. నెక్స్ట్ ఈ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసింది కొంతమంది కంపెనీ ఆర్టిస్టులు ఉన్నారు. ఎస్పెషల్లీ ఒక దీనికి హార్ట్ అంటూ చెప్పుకోవాలి అంటే ఆర్టిస్టులు అందరిలోనూ మెయిన్ సపోర్ట్ ఎవరు అంటే అపూర్వ గారు. నాకు అసలు కార్డే అవసరం లేదు, మీ కార్డు మీ దగ్గరే ఉంచుకోండి, కానీ అన్యాయం జరుగుతుందని క్వశ్చన్ చేసే వాళ్ళని మీరు ఇలా దారుణంగా మాట్లాడతారా, బ్యాన్ చేస్తారా అని చెప్పి తను బయటకు వచ్చి తను మాట్లాడింది. We should appreciate అపూర్వ గారు ఆల్సో. అండ్ ఆల్సో హిజ్రాల్లో కూడా వాళ్ళకు కూడా అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి మేము వాయిస్ తీసినప్పుడు అందరూ చంద్రముఖి అండ్ ఆల్సో సోనా, ఇంకా రచన గారు, ఇంకా వైజయంత్ గారు, ఇలా ఎంతోమంది ముందుకొచ్చి వాళ్ళ వాయిస్ కూడా కలిపారు. వాళ్ళకు కూడా స్పెషల్ thanks. And also ఈ సక్సెస్ వాళ్ళకు కూడా ఈక్వల్గా మనం షేర్ చేయాలి. కానీ కమిటీ వచ్చేసింది అని చెప్పేసి బిల్ పాస్ అయిపోయింది అని చెప్పి మేము అంటే ఎంతవరకు చేయగలరో వాళ్ళు అంతవరకు చేశారు. కానీ కమిటీ ఫామ్ అయిన తర్వాత ఆ బాడీ ఎలా బిహేవ్ చేస్తుంది, ఒక సమస్య వచ్చినప్పుడు ఎంతవరకు వాళ్ళు సమస్యను సాల్వ్ చేయగలుగుతున్నారు, ఎంతవరకు వాళ్ళని అప్రోచ్ అవ్వగలిగే ఈజీ వే ఉందా లేదా, దానికి ఏమైనా పెద్ద ప్రాసెస్ ఏమన్నా ఉంటుందా అని చెప్పి అందరికీ ఒక భయం అయితే ఉంటుంది. సో ఆ బాడీ ఎలా వర్క్ చేస్తుంది, ఆ కమిటీ ఎలా వర్క్ చేస్తుంది అని చెప్పి వాళ్ళు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి ఇలా ఇలా ఉండబోతుంది అని పెడితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మూవీ ఇండస్ట్రీలో సమస్యల దాకా వస్తే న్యూడిటీ, ఈ న్యూడిటీ అనేది సేల్ చేసుకుంటున్నారు. అంటే అమ్మాయిలు బట్టలు ఇప్పితే దాని మీద కోట్లు దండుకోవాలి. అమ్మాయిలు ఎక్స్పోజ్ చేస్తూ బికినీ వేసుకుని, లేకపోతే క్లివేజ్ ఎక్స్పోజ్ చేసి, నడుము ఎక్స్పోజ్ చేసే పోర్ట్ఫోలియోలు ఇస్తేనే కానీ సినిమాల్లో తీసుకుని పరిస్థితి. అంటే నాకు అర్థం కావట్లేదు, ఇదివరకు సినిమాలు ఎవరు చూడలేదా? సావిత్రి గారు, కృష్ణవేణి గారు, ఇలా జమున గారు, ఇలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు అందరూ ఎవరు ఎక్స్పోజ్ చేశారండి? అనవసరంగా ఎవరు ఎక్స్పోజ్ చేశారు? ఎవరు ఎక్స్పోజ్ చేయలే. ఇది ఎంత నీచంగా అనిపిస్తుందంటే, మీరు అలాంటి పోర్ట్ఫోలియోస్ ఇస్తేనే మేము మిమ్మల్ని సినిమా రంగంలోకి తీసుకుంటాము అంటే మీరు సైడ్ క్యారెక్టర్లు వేసే వాళ్ళకు కూడా ఎక్స్పోజింగ్ ఫోటోలు అడుగుతున్నారు, తల్లి క్యారెక్టర్లు వేసే వాళ్ళని కూడా అడుగుతున్నారు. ఎన్ని ఎగ్జాంపుల్స్ కావాలి మీకు? ఎంతమందిని చెప్పమంటారు? ఈరోజు మూవీ ఇండస్ట్రీలో జరిగే అన్యాయాలను క్వశ్చన్ చేస్తే వాళ్ళకి కెరియర్ లేదు, వాళ్ళకి ఆఫర్లు రావు.
వాళ్ళ మీద వాళ్ళని తొక్కేయాలంతే. ఈ ఫ్యామిలీస్ పెత్తనం ఏంటి సార్? లేదా ఇదేమన్నా ప్రైవేట్ కంపెనీనా, లేకపోతే అందరూ కళాకారులు వర్క్ చేసుకునే ఒక ప్లేసా? దీనికి కొన్ని మీడియా సంస్థలు వత్తాసు పాడటం. ఇది SriReddy సమస్య కాదండి, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ సమస్యగా భావించండి ప్లీజ్. క్వశ్చన్ చేయండి, ఎందుకు అమ్మాయిలు ఎక్స్పోజ్ చేయాలి? ఎందుకు అమ్మాయిలు ఎక్స్పోజ్ చేయకపోతే సినిమాలు చూడరా? నో, చూస్తారు. కాకపోతే మీ పైత్యానందం కోసం, మీరు అనుభవించడం కోసం,
వాళ్ళ డబ్బులు
మీకు ఉన్న ఏమంటారు డబ్బు పిచ్చి కోసం, అండ్ ఆల్సో పర్సనల్గా ప్రొడ్యూసర్స్ చూడటం కోసం, డైరెక్టర్స్ చూడటం కోసం, హీరో ఎంజాయ్ చేయడం కోసం హీరోయిన్ ఎక్స్పోజింగ్ కావాలి అంతే. సెకండ్ హీరోయిన్, థర్డ్ హీరోయిన్ ఎందుకండి? ఎందుకు, ఎవరి కోసం? ఇప్పుడు హైదరాబాద్లో లేని అందాలా, లేకపోతే దేశంలో లేని అందాలా మీరు అబ్రాడ్లో ఎందుకు వెళ్ళి షూట్ చేస్తున్నారు? ఇక్కడంతా టూరిజం డెవలప్ చేయాలి అని చెప్పేసి అంటారు. టూరిజం ఎక్కడ దాకానో వెళ్ళిపోవాలి. అక్కడ దాకా ఏం కావాలి మీకు? సెక్షువల్గా కావాలి మీకు. అవుట్డోర్స్ వేసుకునేది అందుకే.
అందరి విషయంలో.
ఇంకా కమిటీ మీద నాకు కొన్ని అభ్యంతరాలు ఉన్నాయండి. ఒకటి, అందరూ అన్నట్టు మహిళా సంఘానికి సంబంధించిన నేతలు అందులో ప్రత్యేకంగా లేరు, మహిళలు ఎవరు ప్రత్యేకంగా లేరు. అండ్ ఆల్సో మళ్ళీ అందులో పెద్ద కుటుంబాలకు సంబంధించిన కొంతమంది ఉన్నారు. అది కూడా నాకు చాలా అభ్యంతరంగా అనిపించింది. ఇప్పుడు ఎవరైతే తప్పులు చేస్తున్నారో అదే ఫ్యామిలీస్ నుంచి మళ్ళీ వాళ్ళే కమిటీ సభ్యులుగా ఉంటే ఎంతవరకు అప్రోచ్ అవ్వగలం? సరే, నాకు ఒక సమస్య ఉందండి, నాకు ఫిల్మ్ ఇండస్ట్రీలో కార్డు ఇవ్వట్లేదు, సమస్య చెప్పట్లేదు, నువ్వు సినిమాలు చేయలేదా అంటే నేను 3 ఫిలిమ్స్ చేశాను, స్టిల్స్ లేవా అంటే ఉన్నాయి, నేను ఫీజు కట్టనా అంటే కడతాను, అయినా కానీ రిజెక్ట్ చేస్తున్నారు. ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు? నేను కమిటీని అప్రోచ్ అవ్వచ్చా వసుధ గారు?
కోర్స్ వెళ్ళి చెప్పాలి ఇది. అందుకే కదా మనం అందరం వెళ్ళి, అంటే సినిమా పరిశ్రమ నుంచి అందరు వెళ్ళి చెప్పాలి కమిటీ.
ఈ ఇండస్ట్రీలో ఉండే చిన్న ఆర్టిస్ట్ నుంచి పెద్ద ఆర్టిస్ట్ వరకు అన్ని రంగాల వాళ్ళు కూడా వెళ్ళదు.
చెప్పాల్సిందే.
అది ఇప్పుడు సమస్యలు చెప్పుకోవడానికి కమిటీలు వేసినప్పుడు ఒకవేళ నిజంగానే సమస్యల మీద కమిటీ వర్క్ చేస్తుంది అన్నప్పుడు నాకు ఒక సమస్య ఉంది. మూవీ ఇండస్ట్రీలో గత 3 ఇయర్స్గా నేను కార్డు కోసం ట్రై చేసినప్పుడల్లా రిజెక్ట్ చేస్తున్నారు. అది ఎందుకు ఒక రీజన్ అన్నా చెప్పండి, ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు? దేంట్లో నాకు అవైలబిలిటీ లేదు అంటే పెద్ద ఫిల్మ్ ఇండస్ట్రీ కుటుంబాల్ని క్వశ్చన్ చేస్తే తప్ప ఏం మీకేమన్నా అంటే ఇప్పుడు క్వశ్చన్ చేసే హక్కు నాకు లేదా వసుధ గారు?
సో అదొకటి మా అసోసియేషన్ అండి. మా అసోసియేషన్లో గొడవల సంగతి నేను ఇంకా ప్రత్యేకంగా దీని గురించి డిస్కషన్ చేయాలని అనుకోవట్లేదు. సో మీలో మీకే ఐక్యత లేనప్పుడు బయట వాళ్ళు వచ్చి మేము మా సమస్యలు చెప్పుకుంటున్నప్పుడు మీరు ఎంతవరకు మాకు సమస్యలు సాల్వ్ చేయగలుగుతారు? అలాగే మీ పర్సనల్ పార్టీల గురించి ఇక్కడ ఆర్టిస్టులు ఎఫెక్ట్ అవుతున్నారు. దయచేసి ఈ పార్టీల గురించి మేము వైఎస్ఆర్సీపీ, మీరు టీడీపీ, ఈ కైండ్ ఆఫ్ వి ఆపి మా అసోసియేషన్ మీద కొంచెం గౌరవం ఉంచుకునేలాగా బిహేవ్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అండ్ ఆల్సో ఇది సమస్య అనేది కేవలం మూవీ ఇండస్ట్రీది కాదు, ఒక మోడలింగ్ ఇండస్ట్రీలో కూడా చాలా దారుణంగా నేను చెప్పాలి. ఇది చాలామంది మోడల్స్ నా దాకా తీసుకొచ్చారు. SriReddy, మీరు మాట్లాడేటప్పుడు ఈవెన్ మోడలింగ్ ఇండస్ట్రీని కూడా మీరు ఇంక్లూడ్ చేయండి. ఎందుకంటే మీ ఇండస్ట్రీలో ఎంత ఉందో మాకు రెగ్యులర్గా ఈవెంట్స్ జరిగినప్పుడు ఈ ఈవెంట్ మేనేజర్స్ దగ్గర నుంచి అందరూ మమ్మల్ని సెక్షువల్గా హెరాస్ చేస్తున్నారు. ఈ చిన్న చిన్న బట్టలు వేసుకోమని చెప్పేసి అంటారు. ఆ బట్టలు వేసుకున్నప్పుడు వాళ్ళు చూపులతోనే, ఆ చూపులు చాలు ఇబ్బంది పెట్టడానికి, టచ్ చేయక్కర్లేదు, ఒక చూపు చాలు. సో ఆ ఇబ్బందుల గురించి కూడా మాట్లాడండి అని. సో ఇప్పుడు ఈ కమిటీ వస్తే మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక ఫిల్మ్ ఇండస్ట్రీకే కాదు, మీరు అన్నట్టు ఒక మేడం చెప్పినట్టు ఎఫ్ఎం ఆఫీసుల్లో పనిచేసుకునే వాళ్ళకి కానివ్వండి, లేదా టీవీ ఇండస్ట్రీకి సంబంధించి కానివ్వండి, మోడలింగ్ ఇండస్ట్రీని కూడా ఇంక్లూడ్ చేయండి. ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ ఏదైతే ఉందో అందరికీ సంబంధించి లేడీస్ అక్కడికి వచ్చి సమస్యలు చెప్పుకుని వాళ్ళ సమస్యలు సాల్వ్ చేసుకునేలాగా ఈ కమిటీ వర్క్ చేస్తే చాలా బాగుంటుందని. మళ్ళీ ఒక ఫైనల్గా మళ్ళీ ఇంకొకసారి చెప్పేది ఏంటంటే, ఇది మహిళలు సాధించిన విజయం. అండ్ ఆల్సో ప్రభుత్వానికి లేదా ఆ సదరు తెలుగు చలనచిత్ర పరిశ్రమకి సంబంధించి కాకోకుండా, ఆ ఎఫెక్ట్ పడకోకుండా జ్యుడిషియరీ సిస్టమ్ మీద నమ్మకం ఉంచి, ఈరోజు నాకు జ్యుడిషియరీ సిస్టమ్ మీద చాలా చాలా గౌరవం పెరిగింది. అంటే ఎవరి ఎఫెక్ట్ దాని మీద పడకోకుండా సామాన్యమైన లేడీస్కి ఈరోజు న్యాయం జరగటం అనేది ఈరోజు న్యాయస్థానాన్ని అలాగే మేడం వసుధా గారిని కూడా ఈ సందర్భంగా మీరందరూ మెచ్చుకోవాలి. అండ్ ఆల్సో చాలా thank you very much. And సంజక్క and వసుధక్క, దేవక్క అందరికీ నా స్పెషల్ thanks. And మా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరైతే ఈ ఉద్యమాన్ని నడిపించారో సోనా, అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. Thank you so much.
Sona మాట్లాడు.